ఓ స్వామి శరణం.
సిల్ట్ అంతా రోడ్లో వేసి.
అయ్యా మంత్రి గారు, రాజకీయాలకు నువ్వు కొత్త ఏమో, మా శాసనసభ్యులు కొత్త కాదు, మేము కొత్త కాదు. నువ్వు వస్తే కార్పొరేట్ సంస్థ నుంచి వచ్చి ఉండవచ్చు, దొంగచాటున సూట్ కేసులు ఇచ్చి మంత్రి అయి ఉండొచ్చు, కానీ లక్షలాది మంది ప్రజల చేత ఓట్లు వేయించుకొని గెలిచి వచ్చిన వారు మా శాసనసభ్యులు కావచ్చు, మేం కావచ్చు. రాష్ట్ర చరిత్రలో ఎక్కడైనా ఉందా ఒక చీకటి మంత్రి? ఇతని పేరే చీకటి మంత్రి. నిన్న నెక్లెస్ రోడ్ పరిశీలనకి వెళ్ళాడు, మటన్ మార్కెట్కి వచ్చాడు. అన్ని పేపర్లో ఫోటోలు కూడా వచ్చాయి. టార్చ్ లైట్ వెలుగులో పనులు పరిశీలిస్తున్న రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి. టార్చ్ లైట్ వెలుగులో రాష్ట్ర చరిత్రలో ఏ మంత్రి అయినా సరే టార్చ్ లైట్ వెలుగులో పనులు పరిశీలించే మంత్రి ఎవడైనా ఉన్నాడా అని అడుగుతున్నా. ఇందుకు కదా నేను చీకటి మంత్రి అని పిలిచేది. టార్చ్ లైట్ వెలుగులో ఏమి చూస్తావు, ఏమి పరిశీలిస్తావు? ఈ విధమైన పనుల వల్ల అధికారులు నానా బాధలు పడి ఆఖరికి ఆసుపత్రులు పాలవుతున్నారు. ఆసుపత్రులు పాలవుతున్నారు అధికారులు నీ వల్ల. ఒక్కసారి చూడండి సార్, నెల్లూరు నగర ప్రజలారా, టార్చ్ లైట్ వెలుగులో పనులు పరిశీలిస్తున్న రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి. ఇంతకంటే దారుణం ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా. అయ్యా, కోట్లాది రూపాయలు దోపిడీ జరుగుతుంది, దాని మీద సమాధానం చెప్పంటే ఇప్పటి వరకు కూడా ఇది ఈ కారణం వల్ల చేయాల్సి వస్తుంది అని సమాధానం చెప్పిన దాఖలాలు లేవు. ఆర్ఎన్బిలో పంచాయతీరాజ్లో 5,000 చిల్లరకి క్యూబిక్ మీటర్ పని జరుగుతూ ఉంటే ఇక్కడ మాత్రం 6,400, 6,380 లక్షల క్యూబిక్ మీటర్ల పని జరుగుతూ వందలాది కోట్ల దోపిడీ జరుగుతూ ఉంది. ఇక్కడ నెత్తి నోరు మొత్తుకుంటా ఉన్నాం, దోపిడీ జరుగుతుందయా, ప్రజల డబ్బు దోచుకు తింటున్నావు, సమాధానం చెప్పు అంటే సమాధానం చెప్పలేక ఎనలేని ప్రేమ కనబరుస్తున్నావు నెల్లూరు నగరం మీద. ఎట్టపోయావు 4.5 సంవత్సరం, ఎట్టపోయావు నువ్వు 4.5 సంవత్సరం, ఎనలేని ప్రేమ కనబరుస్తున్నావు నెల్లూరు నగరం మీద. నెల్లూరు నగర ప్రజలు మొత్తం గమనిస్తూ ఉన్నారు.